Bigg Boss house లోనే ఈ వారం చివరి నామినేషన్స్ కావడంతో హౌస్ మేట్స్ యొక్క నిజ స్వరూపాలు బయటపడ్డాయనే చెప్పాలి. ముఖ్యంగా nikhil అయితే గనక గౌతమ్ కి 70 mm రాడ్డు దించాడనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే bigg boss house లో 14వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియకి తెరతీశాడు. ఇక ఈ వారం మీరు ఎవరిని ఇంటి నుండి పంపించాలనుకుంటున్నారో, ఎవరికి అర్హత లేదని భావిస్తున్నారో, ఇక్కడున్న కంటెస్టెంట్స్ యొక్క ఫోటోలు ఫ్రేమ్ని ఎవరైతే ఇక్కడ అర్హత కాదని భావిస్తున్నారో వాళ్ళ ఫోటోని బర్న్ చేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఇందులో భాగంగా ఎప్పట్లాగే గౌతమ్ nikhilని నామినేషన్ చేశాడు. అయితే nikhil మాత్రం అస్సలు ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు, అందులోనూ చివరి నామినేషన్, అందులోనూ గౌతమ్ నిజస్వరూపం బయటపడాలని గట్టిగా ఇచ్చుకున్నాడనే చెప్పాలి. నిజంగా nikhil మాట్లాడిన పాయింట్ ఆఫ్ వ్యూ అయితే సూపర్ అనే చెప్పాలి. ఇక స్టార్ మా కింద కామెంట్స్ అయితే nikhil నెక్స్ట్ లెవెల్ మాట్లాడాడంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక nikhil అయితే గౌతమ్కి ఏమనిచ్చుకున్నాడంటే, గౌతమ్ నువ్వు తప్పులు చేస్తేనేమో అవి నీకు ఒప్పుకుండా, ఇంకోళ్ళు ఎవరైనా ఆ ప్లేస్ లో పృథ్వీ గాని లేకపోతే ఇంకెవరైనా ఉంటే వాళ్ళది తప్పు కింద భావిస్తావు, అదేం బుద్ధి నీకు అంటూ చాలా గట్టిగా ఇచ్చుకున్నాడు గౌతమ్కి. ఇంకేముంది, ఈయన్ని ఇంకే ఎక్కువ గెలిగితే మొత్తం నా బండారం తీసేస్తాడేమో అనుకున్నాడో ఏమో. మొత్తానికి మరి నువ్వెందుకు ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నావు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావంటే కరెక్ట్ గా పాయింట్ మాట్లాడుతూ ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నాను అంటే అది వేరే దానికి, ఇప్పుడు మాట్లాడుతున్నానంటే గౌతమ్ గాడి నిజ స్వరూపం ఇదని బయట పెట్టడానికి అంటూ మాట్లాడాడు. ఇక ఇందులో భాగంగా ఎప్పట్లాగే గౌతమ్ మాటలు తూలుతూ ఉంటాడు, ఏం పీక్కుంటావో పీక్కోవని, ఏం పీకుతావంటూ. అలాగే ఇందులో భాగంగా nikhilని ఒక మాట అనకూడదు అన్నాడు. ఆ మాట ఏంటంటే, నువ్వు యష్మిని వాడుకున్నావో లేదో తెలీదా అనేసరికి ఎక్కలేని కోపం nikhilకి బీపీ తన్నేసి గౌతమ్ని ఇంకొకసారి ఆ మాట వదిలితే గనక గోప గులాబ్ జామ్ అయిపోద్దని చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు లైవ్ లో. నిజంగా చెప్పాలి అంటే గౌతమ్ అలాంటి మాటలు మాట్లాడకూడదు. అసలు యష్మిని ఎప్పుడు nikhil అడ్డు పెట్టుకొని ఆట ఆడాడు, బయట జనాలు చూడట్లేదా? ఏదేమైనా సరే హౌస్లోకి వచ్చిన కాడి నుంచి nikhil గాడితో పెట్టుకుంటేనే మనం విన్నర్ అన్న అవుతామనే ఆలోచనలో ఏదేదో చేస్తున్నాడు. నిజంగా మీరే చెప్పండి, అసలు ఎప్పుడైనా nikhil యష్మిని అడ్డం పెట్టుకొని ఆట ఆడాడని మీకు అనిపిస్తే కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మొత్తానికి గౌతమ్ని మాట్లాడకుండా nikhil చేసిన దానిపై మీరేమంటారు? మరి ఇందులో తప్పు ఎవరిది, గౌతమ్ దా లేక nikhil దా అనేది కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.